ఇప్పుడు నమస్తే నేను మా దేశం కోసం వారాహి అమ్మవారిది ఉత్సవ విగ్రహం తిరుచానూరు దగ్గర ఆ స్వర్ణమికి దాటి కొద్ది ముందుకు రాగానే ఎడం వైపు ఆ వారాహి గుడి ఉండేది ఆ గుడిని రాత్రికి రాత్రే దొంగలు నేలమట్టం చేసి గుడి ఆనవాళ్ళు లేకుండా నేలవారు నేలమట్టం చేసి దీన్ని తీసుకొని వచ్చి ఇక్కడ స్వర్ణముఖి కాలువలో వేశారు ఈ స్వర్ణముఖి కాలువలో వేశారు దుర్మార్గులు నీచులు నికృష్ణులు ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయం ఏమన్నా అంటే ఇక్కడ మనకి వారాహి అమ్మవారి ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నామో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఈ తాలి ఈ తాలిబొట్టు బంగారు తాలిబొట్టునిచ్చింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు సీఎం చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు కూడా ఈ గుడికి వచ్చి ఈ గుడికి వచ్చి ఆమె కూడా బంగారు యొక్క బంగారు తాళిని అమ్మవారికి ఇస్తే దానికి ఆ అంత విలువైన గుడిని అంత ప్రసిద్ధి చెందినటువంటి గుడిని భూమిని ఆక్రమించడం కోసం నిర్దాక్షణంగా నేల మట్టం చేసే ఆనవాళ్ళు లేకుండా చేసి మొత్తం గుడికి సంబంధించినటువంటి ఆ ఆనవాళ్ళన్ని కూడా ఎక్కడ వేశారు ఇక్కడ స్వర్ణముఖ నదిలో వేసారు ఒరే నేను చెప్తున్నా దీన్ని నేలమట్టం చేసిన వాళ్ళరా మీరు మీ తల్లిని నగ్నంగా నిలబెట్టి రోడ్లు అమ్ముకునేటటువంటి నీచమైన సంస్కృతి కలిగినటువంటి ఎదవళరా మీరు మీ తల్లిని చెల్లిని కూడా డబ్బులు వస్తాయంటే నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టే సంస్కృతి కలిగినటువంటి మీలాంటి వాళ్ళు భూమి మీద ఇంకా బతికుండడం ఆ కరోనా మీలాంటి ఎదవలను తీసుకెళ్లిపోలేదు చూసారా ఇది దౌర్భాగ్యం కలికాలం అంటే దీన్ని అంటాం ఇలాంటి వారాహి మీరు ఎవరితో పెట్టుకున్నారు వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీరు మామూలు చావు చావు చేస్తారు మీకు తొందరలోనే అమ్మవారు మీ యొక్క దీన్ని చూస్తారు ఇంతటి నీచం జరుగుతూ ఉంటే చుట్టుపక్కల ప్రజలు కూడా పట్టించుకోలేదు అంటే అసలు మీరు మనసులేనా అడుగుతున్నారు చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులు కూడా ఈ రేంజ్ లో మొత్తం గుడి ఆనవాళ్ళు ఏమీ లేకుండా రాత్రికి రాత్రి వచ్చి వేసారు అంటే ఒంటి గంటగా మన సిఐ గారు కూడా వచ్చి పెట్రోలింగ్ చేసి వెళ్ళారు ఒంటి గంట తర్వాత மிச்சார் சேர் வச்சு வெள்ளா இதுஜன்யம் ஆஹ் பாக்கலாம். <Overlap/> நெல்பெட் நெல்பெட் அது இப்போ அது இப்போ பையன் நெல்பெட் నా అప్పుడు బాగ్ విట్టు విట్టు మళ్ళా పడిపోబొస్తుంది కాల్బట్టు నా విగ్రౌండ్ కాల్బట్టు కాల్బట్టు ఎక్కడ నిలచి ఆ మొదలు ఊరు బాగ్ ముడి ముడి ఎత్తదా పడతారా నా ఊడేసిందారా అందకి వచ్చు కూమీ నా బాగ్ ఎద సర్వర్స్ నా టేబుల్ క్యర్ అవుతది బాగ్ విట్టు అచ్చటిని పిచ్చి పిచ్చట

తిరుపతిలో ఇంత వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే తిరుపతి లాంటి నగరంలో ఆధ్యాత్మిక క్షేత్రంలో పద్మావతి అమ్మవారికి దగ్గరగా సమీపాన ఇంత దౌర్జన్యానికి పాల్పడినటువంటి విధవలు ఎవరు వీళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనకోడలు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి తాలిపొట్టును సమర్పించారు అలాంటి గుడిలో ఈరోజు దౌర్జన్యంగా గుడి ఆనవాళ్ళు తలుపులు గిలుపులు మీకు కనపడుతున్నాయి చూడండి గోడలు ఏమి లేకుండా ఈ స్థలం ఎవరిది స్వర్ణముఖి నది స్వర్ణముఖి నదికి సంబంధించినటువంటి ఏం భూమి అంటాం దాన్ని లీకేటి నది నది పొరంబోకు నదీ పొరంబోకు భూమిలో పొరంబోకు నా కొడుకులు ఆక్రమించుకున్న దానికోసమని అమ్మవారి గుడిని ంసం చేశారు ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నది గతంలో చంద్రబాబు నాయుడు మేనకోడలు వచ్చి కాలు ఇచ్చి వెళ్ళారంటే అర్థం చేసుకోండి ఎప్పటి నుంచి ఉందో ఈ కూడా ఇలాంటి నీచులు బతకాలా హిందూ సంఘాలు ఏం చేస్తాయి చూడాలి ఏమవుతుందో చూడాలి ఏం జరుగుతాయి ఏం చేయగలుగుతామో కేవలం భూ కబ్జా భూ కోసం చేస్తున్నటువంటి దరిద్రమైన దౌష్టికమైనటువంటి కార్యం ఈ రాయి కూడా గుడి కట్టి రాయి పెయింట్ చేస్తున్నారు చూడండి ఎక్కడికి వచ్చింది అక్కడ గుడి చూశారంటే ఆశ్చర్యపోతారు ఇక్కడ గుడి ఉంది అని నిజం చెప్పండి అని అంటారు అంత ఆ స్థాయిలో వాళ్ళు దాన్ని శుభ్రం చేశారంటే ఎన్ని జేసీబీలు వచ్చిండాలా రాత్రికి రాత్రి ఎన్ని జరిగిండాల ఒంటి గంటకి సిఐ గారు కూడా వచ్చి పెట్రోలింగ్ చేసిపోయినారు ఒంటి గంట తర్వాత జరిగిందంట సంఘటన ఇది ఎంత ప్లాన్ గా చేసిండాలి ఈ దుర్మార్గులు వీళ్ళని ఆ తాలిబాన్లు టెర్రరిస్టులు ఐఎస్ఐ ఏజెంట్ల కన్నా అత్యంత నికృష్టమైనటువంటి విధవులు వీళ్ళు హిందూ సమాజానికి మన స్వామి గారు కూడా అందరూ వచ్చారు మన కిరీటి కూడా వచ్చాడు యువత యువత కేవలం వీళ్ళకు మాత్రమే ధర్మం గురించి పట్టినట్టుంది మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారో ఆలోచించుకోవాలి దయచేసి ప్రతి ఒక్కరు దీనిపైన స్పందించండి తీవ్రంగా తిరగబడండి చూడండి దొరికాయి మళ్ళీ కాలువలు వేసినటువంటి గుడికి సంబంధించినటువంటి వస్తువులు బయటకు వస్తున్నా చూడండి ఇది ఉత్సవ విగ్రహాలు ఉత్సవ విగ్రహాలు అటంగది అడ్ అడగది అడ్డంగది అమ్మవారి విగ్రహాలు అజుడు వారాహం అమ్మవారి విగ్రహం కనపడుతుంది ఏ నిలువు కత్తి ఫుల్ కవర్ ఓన్లీ షార్ట్ కి తీస్తున్నావు ఫుల్ వీడియో ది నిలువు ఎట్రా ముందుకురా ముందుకురా ఇంకా ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి ఏం చేస్తారు ఆ ఇంత దారుణమా తొమ్ములు పూజా సామాగ్రి ప్లేట్లు ఏమి ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు లేకపోతే మొఘలూ వీళ్ళు కూడా నికృష్టమైన కార్యాన్ని పడగొట్టేశారు పడగొట్టి తీసుకోవచ్చి వీళ్ళు నీళ్ళల్లో వేశారు అని అంటే దీపాలు వీళ్ళు మీరు మనుషులకే పుట్టారా ఒకసారి మీ అమ్మని అడగంటారావు దౌర్భాగ్యులారా ఎవరు ఎవరు పుట్టారా అడగంటారా నమ్మకం ఉందా మీ అమ్మకి ಹಾಯ್ ತರಮೋಕನಾ ಕರೆದುಕೊಂಡೆ ಯಾರಾ ದರ್ಪ ದೌಟೇನ ದೌಪಾಕ್ಯಮಿ ಮಂದರಕನೆ ಅಂತ ಮಂದರಕನೆ ಸ್ಟಾರ್ಟ್

గుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఎక్కడా లేకుండా డోలు డోలు మా కట్టి చాకు రమ్మని చెప్పు